చదువుతోనే సమాజంలో పేదరికం అంతమవుతుందని ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. నెల్లూరు జిల్లా బోగోలు అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలను మంత్రి ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో వసతులను పరిశీలించారు. రాత్రి విద్యార్థులతో కలిసి భోజనం ఆరగించారు. ఇటీవల ఈ గురుకుల పాఠశాలలో ఓ విద్యార్థిని పాము కాటుకు గురైంది. ఈ నేపథ్యంలో మంత్రి ఆకస్మిక పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. పాఠశాలలోని మరుగుదొడ్లు, పరిసరాలను పరిశీలించిన మంత్రి పారిశుద్ధ్య నిర్వహణ పట్ల లైట్లు వెలగకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు.
చేతులు ఎత్తండి, కూర్చోండి, చేతులు ఎత్తండి.
చదువుతోనే సమాజంలో పేదరికం అంతమవుతుందని ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. నెల్లూరు జిల్లా బోగోలు అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలను మంత్రి ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో వసతులను పరిశీలించారు. రాత్రి విద్యార్థులతో కలిసి భోజనం ఆరగించారు. ఇటీవల ఈ గురుకుల పాఠశాలలో ఓ విద్యార్థిని పాము కాటుకు గురైంది. ఈ నేపథ్యంలో మంత్రి ఆకస్మిక పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. పాఠశాలలోని మరుగుదొడ్లు, పరిసరాలను పరిశీలించిన మంత్రి పారిశుద్ధ్య నిర్వహణ పట్ల లైట్లు వెలగకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు.
బాలికల గురుకుల పాఠశాలని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఇక్కడ మైనర్గా శానిటరీ లోపాలు ఉన్నాయి. అదేవిధంగా బాత్రూమ్స్లో వాటిలో కొంచెం లైటింగ్ లేదు, అవి కూడా పెంచాల్సిన ఆదేశం ఉంది. అవన్నీ కూడా ప్రిన్సిపాల్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక కుంట ఉంది, ఆ కుంటను కూడా నీళ్లు లేకుండా ఫిల్ చేయమని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్, ప్రిన్సిపాల్, దాంతోపాటు కానీ మైనర్ is sanitation improve చేయాలి, దాని గురించి ప్రిన్సిపాల్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంటర్మీడియట్ కోర్సు కూడా అడుగుతున్నారు. భవిష్యత్తులో ఆ ఇంటర్మీడియట్ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తుంది. సెలవు తీసుకుంటాం. ఈ గ్రామస్తుల పెద్దలు కూడా తెలియజేయడం జరిగింది. అది కూడా పూర్తి ఫిల్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే మొన్న ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. ఇటువంటివి వల్ల ఈ పాములు, కప్పలు వీటి వల్ల ఇటువంటి సంఘటనలు వస్తున్నాయి. ఆ సోర్సెస్ అన్ని కూడా నివారించాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తూ ఉంది. ఈరోజు వీళ్ళ కోసం ఏ ఒక్క ఇన్సిడెంట్ జరగకుండా వాళ్ళ ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటుంది. ప్రత్యేకంగా భోజనాలు, దాంతోపాటు రక్తశుద్ధిగా ఉన్నాం. ఎక్కడా కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి మన ఎన్డీఏ ప్రభుత్వ భాగస్వాములు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారు. దీంతో పాటు ఈ సంవత్సరం హాస్టల్స్ రిపేర్లకి నూట నలభై మూడు కోట్లు కేటాయించడం జరిగింది. మన కావలి నియోజకవర్గంలోనే దాదాపుగా అరవై లక్షల రూపాయలు ఎంతో కేటాయించడం జరిగింది. ప్రతి చోట కూడా అందరికీ చదువు, దాంతోపాటు ఆ చదువు వల్ల భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉండాలనేటువంటిది ఈరోజు మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. భోజనాలతో ఇప్పుడు నేను వీళ్ళతో పాటు భోజనం కూడా చేశాను.